Welcome to Focus Anantha News. సిపిఎం పార్టీ అనంతపురం నగర కమిటీ ఆధ్వర్యంలో డంపింగ్ యార్డు నుండి వస్తున్న కలుషితమైన గాలి, పొగ, దుర్వాసన పరిశీలించడం కోసం విలేకరులను డంపింగ్ యార్డ్ దగ్గరకు తీసుకెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఓ నల్లప్ప, నగర కార్యదర్శి వి రామిరెడ్డి మాట్లాడుతూ అనంతపురం నగరం నుండి చుట్టూన ఉన్న మేజర్ గ్రామ పంచాయతీల నుండి డంపింగ్ యార్డులో రోజురోజుకు 60 చిప్పర్లు, 100 ట్రాక్టర్లతో చెత్త చెదారాన్ని తీసుకుని వచ్చి డంపింగ్ యార్డులో వదులుతున్నారన్నారు. ఇంత పెద్ద ఎత్తున వస్తున్న చెత్తను ప్రాసెసింగ్ చేయకుండా గుట్టలు గుట్టలుగా వేయడంతో దాదాపు 20 ఎకరాల విస్తీర్ణంలో 80 అడుగుల ఎత్తు చెత్త పేరుకుపోయిందని, దీని నుండి నగరంలోని కొన్ని ప్రాంతాలకు రాజీవ్ కాలనీ పంచాయతీ, నారాయణపురం పంచాయతీలలో విపరీతమైన దుర్వాసనతో కూడిన పొగ, కలుషితమైన గాలి వీచి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని విమర్శించారు.
కాపాడి ఆ రకంగా చేయకోకుండా దీనిని అంటించటము, అట్లాగే ఇది ఇక్కడ సంబంధించినటువంటి వ్యర్థాలను పక్కకు తీసుకోకపోవడం ఫలితాన ప్రతిరోజు వందల క్యూబిక్ మీటర్లకు సంబంధించినటువంటి కర్బన ఉద్గారాలు పెద్ద ఎత్తున నగరాన్ని పొగ రూపంలో ఆవహిస్తున్నాయి. దాదాపు 40 కాలనీలకి ఈ పొగ వల్ల అనారోగ్యాలకు గురయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఒక పక్కనేమో నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్, ఆంధ్రాలో అయితే స్వచ్ఛ ఆంధ్ర, అనంతపురం అయితే స్వచ్ఛ అనంతపురం అని ప్రకటనలు చేస్తా ఉన్నారు. మరోవైపున చెత్త నుండి సంపదను సృష్టిస్తామంటున్నారు. ఈ సంపద నుంచి చెత్త సంపద సృష్టించడం కాకుండా చెత్త నుంచి జబ్బులను సృష్టిస్తున్నారు. ప్రధానంగా లంగ్స్కి సంబంధించినటువంటి వ్యాధులను పెంచడానికి ఈ డంపింగ్ యార్డ్ బాగా ఉపయోగపడుతుంది. ఓ పక్కేమో ఇదే నగర కమిటీ సంబంధించినటువంటి మున్సిపల్ ఆఫీస్ వారు 15 కోట్ల రూపాయలతో దీనిని ప్రాసెస్ చేయడానికి గతంలో ఏర్పాటు చేసినారు. దానికి సంబంధించినటువంటి బిల్లులు కాలేదనే పేరుతో కాంట్రాక్ట్ సామాన్లతో సహా అది ఎత్తుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడేమో వందల ట్రాక్టర్లు ఇక్కడ చెత్త చేరుతానే ఉంది. దీన్ని ప్రాసెస్ చేయడానికి ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాలకులు ఏమాత్రమూ స్పందించలేదు. ఎన్నికల ముందు ఏదో మాట్లాడడం, ఆ మాట్లాడి ఓట్లు వేయించుకోవడం, గెలిచిన తర్వాత ఈ డంపింగ్ యార్డ్ గురించి ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి కనపడలేదు. ఈ డంపింగ్ యార్డ్ వల్ల లంగ్స్ క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదం ఉంది. శ్వాస సంబంధమైనటువంటి అనేక రోగాలు బారిన పడేటువంటి పరిస్థితి ఉంది. ప్రతిరోజు సాయంత్రం నుంచి చూస్తే విపరీతమైన అన్ని కాలనీలకు పక్కనున్న బుక్కరాయసముద్రం ఉన్నారు, నారాయణపురము, రుద్రంపేట, అట్లాగే అనేక ఇక్కడ ఉన్నటువంటి రాజీవ్ కాలనీ, ఇలాంటి కాలనీలు మొత్తం ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతుంది. కిటికీలు దాలబందరాలు కూడా వేసుకుంటే కూడా పొగ ఇంట్లోకి జ్వరబడేటువంటి పరిస్థితి ఉంది. ఎంత ఆరోగ్యంగా కాపాడాల్సినటువంటి ప్రభుత్వం ఆ వైపున అనారోగ్యాన్ని పెంచేటువంటి పద్ధతుల్లో ఇది చేస్తా ఉన్నది. ఇది సరైంది కాదు. అందుకోసమే సిపిఎం పార్టీ ఈరోజు సందర్శించడమే కాదు, రేపు రాబో కాలంలో మరింతగా ప్రజానికాన్ని చైతన్యం చేస్తూ, సంతకాలను సేకరిస్తూ, సచివాలయాల్లో అర్జీలు ఇస్తూ, నగర కమిషనర్ ఆఫీసును కూడా ముట్టడి చేయాలనేటువంటి దానికోసం నగర సిపిఎం పార్టీగా సిద్ధం చేస్తున్నారు. మా వైపు నుంచి సిపిఎం జిల్లా కమిటీగా ఈ ఉద్యమానికి సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేయడమే కాదు, ఈ ఉద్యమంలో డంపింగ్ యార్డ్ను తరలించేంత వరకు నగర ప్రజానికం పెద్ద ఎత్తున పాల్గొనాలా, దీనికి రాజకీయాలు అతీతంగా అందరూ కలిసి రావాలని సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం.